ప్రభావతి చేతే షాపు ఓపెనింగ్ చేయించాలని అందరూ కూడా నిర్ణయించుకుంటారు. ఇక రోహిణి కూడా అత్తయ్య చేతే మనం షాపు ఓపెనింగ్ చేద్దాం మనోజ్, అలాగే అత్తయ్య చెయ్యి చాలా మంచిది, మన గురించి అంతా కూడా అత్తయ్య బాగా ఆలోచిస్తారు అని రోహిణి అయితే మనోజ్తో చెప్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే సరే రోహిణి, అమ్మ చేతే షాపు ఓపెనింగ్ చేయిందాము, మిగతా డబ్బుతో ఎలక్ట్రానిక్ సామాన్లు కొందాము అని అంటూ ఉంటాడు మనోజ్ కూడా. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఎంతో సంబరపడిపోతూ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా పాపం మా అమ్మావతి ఏమీ మాట్లాడలేదు, కానీ ఇప్పుడు షాపు ఓపెనింగ్ చేయిస్తాము అనేసరికి దీపావతిలాగా ముఖం కలకల్లాడిపోతుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. తరువాత ఇక షాపు ఓపెనింగ్ అయితే మొదలవుతుంది. ఇంతలో ఇక కామాక్షి అయితే అక్కడికి వస్తుంది. కామాక్షి వచ్చి, అయ్యో అయ్యో నా గురించే వెయిటింగ్ చేస్తున్నారా, మీరు నా గురించి ఎదురు చూస్తున్నారని నేను అనుకోలేదు, అందుకనే లేటుగా వచ్చాను. బ్యూటీ పార్లర్ పొద్దున్నే తెరవరు కదా, అందుకే బ్యూటీషియన్ని ఇంటికి రమ్మని చెప్పాను, తనొచ్చి నాకు మేకప్ చేసేసరికి లేట్ అయ్యింది అని అంటూ ఉంటుంది కామాక్షి. డెకరేషన్ అదిరిపోయిందత్తా అని అంటూ ఉంటాడు బాలు. అదే షాపు డెకరేషన్ అని అనగానే, ఇంకెందుకు ఆలస్యం, నేను వచ్చేసాను కదా, షాపు ఓపెనింగ్ చేయండి అని కామాక్షి అంటూ ఉంటే, లేదు నేను ఒక గెస్ట్ని పిలిచాను, ఆ గెస్ట్ రావాలి అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే, ఏంటి నువ్వు ఒక స్పెషల్ గెస్ట్ని పిలిచావా, ఎవరా గెస్టు అని కామాక్షి అడుగుతూ ఉంటే, మేం కూడా ఇందాక నుంచి అడుగుతున్నామమ్మా, కానీ మాకు కూడా చెప్పలేదు, అందరికీ కూడా సర్ప్రైజ్ అంటుంది, స్పెషల్ గెస్ట్ అంటుంది అని అనగానే అప్పుడే ఇక కామాక్షి ఆ స్పెషల్ గెస్ట్ ఎవరబ్బా అని అనుకునే లోపు ఇక శృతి వాళ్ళ అమ్మ అయితే కారులో నుంచి దిగుతుంది. శృతి వాళ్ళ అమ్మని చూసి, అదిగో మన స్పెషల్ గెస్ట్ వచ్చేసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అందరూ కూడా శృతి వాళ్ళ అమ్మని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక శృతి వాళ్ళ అమ్మని చూసి షాక్ అయిపోతూ, ఈవిడ స్పెషల్ గెస్టు అని అంటూ ఉంటుంది కామాక్షి. అవును, శృతి వాళ్ళ అమ్మే స్పెషల్ గెస్టు అని అనగానే అప్పుడే శృతి అయితే వాళ్ళ అమ్మని చూసి, మమ్మీ నువ్వు స్పెషల్ గెస్ట్ అంటే నేను నమ్మలేకపోతున్నాను, నాకు కూడా తెలియదే అని శృతి అంటుంది. మీ అత్తయ్య గారే ఫోన్ చేసి రమ్మని చెప్పారమ్మా అని అనగానే, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది పిన్ని అని రోహిణి అంటుంది. సరే ముందు రిబ్బన్ కట్ చేయండి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక్కడ రిబ్బన్లు ఎవరూ పెట్టుకోలేదే అని అనగానే బాలు అందరూ కూడా సరదాగా నవ్వుతారు. ప్రభావతి అయితే రిబ్బన్ కట్ చేస్తుంది. రిబ్బన్ కట్ చేసి షాప్ ఓపెనింగ్ చేసి అందరూ కూడా లోపలికైతే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత సత్యం అయితే అడుగుతూ ఉంటాడు, మీనాని ఏంటమ్మా మీనా, మీ వాళ్ళు ఎవరూ రాలేదే అని అడుగుతూ ఉంటాడు. మా వాళ్ళని ఎవరూ పిలవలేదు కదా మావయ్య, అందుకనే నేను రాలే పిలవలేదు అని మీనా అయితే చెప్తుంది. పిలవని పేరంటానికి రావడం మీ వాళ్ళకి అలవాటే కదా అని ప్రభావతి అంటూ ఉంటే, అంత సిగ్గు లేకుండా మా వాళ్ళు లేరు, పిలవని దానికి ఎందుకు వస్తారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అయినా మీ వాళ్ళు షాపు ఓపెనింగ్కి వచ్చి ఏం కొంటారు? శృతి వాళ్ళ అమ్మలాగా ఏమన్నా కోటీశ్వర్లా? శృతి వాళ్ళ అమ్మ అయితే లక్షల్లో కొంటుంది, మీ అమ్మ వాళ్ళు వందల్లో కొంటారు. ఆ వందలు వస్తువులు ఇక్కడ ఉండవులే అని అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక మీనా బాధపడుతూ అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక్కడ కర్రతో చేసిన వస్తువులు చాలా ఉన్నాయి అని సత్యమైతే ప్రభావతితో అంటాడు. అది విని ప్రభావతి అయితే ఇక నోరు మూసుకొని ఉంటుంది. మీనా బాధపడడం చూసి ఏమైంది, ఏం జరిగింది అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. తరువాత ఇక పూజ చేసి ప్రభావతి అయితే కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ రాయి లేదే అని అంటూ ఉంటే, నీ తలకాయ ఉంది కదా అని బాలు అంటాడు. నీ తలకాయ మీద కొడతాన్రా అని అనగానే నా తలకాయలో గుజ్జుందిలే అని బాలు అయితే ఇక ప్రభావతిని ఆట పట్టిస్తూ ఉంటాడు. పూజ చేసి ఇక ప్రభావతి అయితే కొబ్బరికాయ కొడుతుంది. అలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనోజు నువ్వు చాలా మంచి స్థాయికి వెళ్ళాలని దీవిస్తుంది. అప్పుడు ఇక కామాక్షి అయితే అవునరా, ఇదివరకులాగా పార్కులో పడుకోకుండా గుడి ముందు అడుక్కోకుండా వాడు అన్నట్టు లక్షలు మింగే మింగేసినోడివి కాకుండా లక్షలు సంపాదించిన వాడివి అవ్వాలని, ఈ ఫర్నిచర్ షాపు మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను అని అంటూ కామాక్షి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని అత్త నువ్వు దీవించావా లేకపోతే తిట్టావా అని అడుగు అంటూ ఉంటాడు రవి. రే ఎవరు ఏమనుకుంటే అది అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. ఇక మీరు ఆపుతారా? రే మనోజ్ నువ్వు వెళ్ళి ఓనర్ సీట్లో కూర్చోనాన్న వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఓనర్ సీట్లోకి వెళ్ళి కూర్చుంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ని చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. మా నాయనే ఎంత ముద్దొస్తున్నావో, నిజంగా నువ్వు దొరబాబులా ఉన్నావో, నువ్వు ఈ స్థాయికి రావాలని నేను ఎంతగానో కోరుకున్నాను అని అంటూ ఉంటే అప్పుడు ఇక కామాక్షి అయితే పిలుస్తుంది. కామాక్షి పిలిచి రే మనోజ్, నువ్వు వ్యాపారం చేసేటప్పుడు మంచిగా చెయ్యాలరా, కాబట్టి లక్షలు మింగేసినోడివి కాకుండా లక్షల్లో సంపాదించుకొని మంచి పై స్థాయికి రావాలి అని కామాక్షి అయితే మళ్ళీ అంటూ ఉంటుంది. ఇంతలో షాప్ అతను అమ్మిన వ్యక్తి అయితే వస్తాడు.
అతనైతే కొన్ని డాక్యుమెంట్స్ని ఇవ్వడానికి వచ్చానని చెప్పి డాక్యుమెంట్స్ని అయితే ఇవ్వబోతూ ఉండగా అప్పుడే ఇక రోహిణి అయితే మా అత్తయ్య చేతుల మీదుగానే మేము డాక్యుమెంట్స్ని తీసుకుంటాం, మా అత్తయ్య చేతికి ఇవ్వండి అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారా చూసారా మా కోడలికి నేనంటే ఎంత ఇష్టమో అని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్యుమెంట్స్ని ప్రభావతి చేతికైతే ఇస్తారు. చూడండి బాబు, ఈ షాపుని నేను చాలా బాగా చూసుకున్నాను, మీరు కూడా ఈ షాపుని అంతే బాగా చూసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇది వీళ్ళందరూ కూడా ఓల్డ్ స్టాఫే, చాలా సీనియర్స్. ఈ షాపు ఈ స్థాయిలో ఉందంటే వీళ్ళు చేసిన కృషి కూడా చాలా ఉంది. వీళ్ళ వల్ల మీకు చాలా బెనిఫిటే వస్తుంది. వీళ్ళని ఇక్కడే పని చేయనివ్వండి అని అడుగుతూ ఉంటాడు అతను. అప్పుడే పొగరుగా మనోజ్ అయితే చూద్దాంలేండి అని సమాధానం చెప్తూ ఉంటాడు. అందుకే అప్పుడు అతను బాధపడతాడు. ఇన్ని రోజులు కూడా ఈ షాపుని నేను కన్నబిడ్డలాగా చూసుకున్నాను. ఈ షాపుని వదిలేసి వెళ్తుంటే ఏదో నా పుట్టింటిని వదిలేసి వెళ్ళిపోతున్నానని బాధ నాకు కలుగుతుంది బాబు అని అనగానే అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, చూడండి మీరేమీ కూడా కంగారు పడకండి, మనోజ్ చదువుకున్నాడు, మా పార్లలమ్మ కూడా చదువుకుంది, ఈ ఫర్నిచర్ షాప్ని ఒక స్థాయిలోకి తీసుకువెళ్తారు అని అంటూ ఉంటే మీకు షాపుని ఇంత తక్కువగా నేను ఇవ్వడానికి కారణం మాత్రం బాలునే అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఇక ప్రభావతి అయితే డబ్బులిచ్చింది మా మనోజే కదా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అవును మరి, వాళ్ళ మావయ్య జైల్లో ఉండి మరీ మలేషియా నుంచి డబ్బులు పంపించాడు కదా అని అంటూ కామాక్షి అయితే అంటూ ఉంటే ప్రభావతి అయితే కోపంగా కామాక్షి అని అంటూ పిలుస్తూ ఉంటుంది. తరువాత ఇక ఆ ఓనర్ అయితే వెళ్ళిపోతాడు. ఓనర్ వెళ్ళిపోయిన తరువాత పాపం కన్న బిడ్డని వదిలేసి వెళుతున్నంత బాధ కలుగుతుంది ఆయనకి అని అంటూ ఉంటుంది కామాక్షి. కన్న బిడ్డని కసాయివాడి చేతుల్లో పెట్టినట్టు బాధపడుతున్నాడు. ఈ కసాయివాడు ఈ షాపుని ఏ దారికి తీసుకొస్తాడు అని బాలు అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక విద్య కూడా షాపు ఓపెనింగ్కి అయితే వస్తుంది. అప్పుడే ఇక విద్య అయితే రోహిణితో ఇలా అంటూ ఉంటుంది, కంగ్రాట్స్ రోహిణి, బిమ్మిని తమ్మిని చేసి మొత్తానికి మనోజ్ చేత షాపు ఓపెనింగ్ చేయించావు అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి అయితే ఇలా అంటూ ఉంటుంది, అదేం విషయం చెప్పడమే అని అనగానే మరి మరి ఇంకెలా చెప్పాలి, మీ మాంగారు డబ్బుల్ని మీ నాన్నగారు ఇచ్చినట్టు అన్నా తమ్ములకి వాటా లేకుండా చేసి మనోజ్ చేత షాపు ఓపెనింగ్ చేయించావు అని అంటూ ఉంటుంది విద్య అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఏంటే నువ్వు ఈ విషయాన్ని నువ్వే బయట పెట్టేలా ఉన్నావు, ఆ మాటని వెంటనే మింగేయి అని అంటూ ఉంటుంది. ఆమె అయితే రోహిణి అయితే నాకేది మింగే అలవాటు లేదమ్మా మీ ఆయనలాగా అని అంటూ ఉంటుంది విద్య. తర్వాత ఇక మిక్సీ కొనాలని మీనా అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఏంటి చూస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. మిక్సీ కొందామని చూస్తున్నానండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే అయినా ఈ మిక్సీలో వచ్చిన తర్వాత అందరూ కూడా రోగాల పాలవుతున్నారు. మా షీలా డార్లింగ్ చూడు, ఎప్పుడు రుబ్బు రోట్లోనే నూరుతుంది అన్నీ కూడా, అందుకనే తను చాలా స్ట్రాంగ్గా ఉంది. రుబ్బు రోట్లో రుబ్బితే చేతులు భుజాలుకి ఎక్సర్సైజ్ అయ్యి స్ట్రాంగ్గా అవుతారు. అప్పట్లో రుబ్బు రోలుతో పనిచేశారు కాబట్టి అప్పటి వాళ్ళు దిట్టంగా బలంగా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వీటిని ఉపయోగిస్తున్నారు కాబట్టి అందరూ కూడా అనారోగ్యాలతో బాధపడుతున్నారు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా మీనా అయితే ఇలాంటివి వచ్చాయి కాబట్టి మాలాంటి వాళ్ళకి కాస్త పూలు అమ్ముకోవడానికైనా టైం దొరుకుతుంది. కాలాన్ని బట్టి మనం మారిపోతూ ఉండాలి. ఇప్పుడు మాలాంటి ఆడవాళ్ళు పని చేసుకోవాలంటే ఇలాంటివి రకరకాలుగా ఉంటాయి. అలాంటివి మా పనిని ఈజీ చేస్తాయి. మేము ప్రశాంతంగా బయటికి వెళ్ళి పని చేసుకుంటున్నామంటే మా పనిని త్వరగా కూడా పూర్తి చేసే ఇలాంటివి ఉంటేనే కదా కాలంతో పాటు మనం కూడా మారుతూ ఉండాలి అని అంటూ ఉంటుంది మీనా అయితే. మనకి ఇష్టం వచ్చినప్పుడు మనకి తోచింది చేస్తూ ఉండాలి. ఇప్పుడు వచ్చింది మనం స్వాగతించక తప్పదు అని అంటూ ఉంటుంది మీనా. అయితే వచ్చేది నేను స్వాగతించక తప్పడం లేదు, నేను వెళ్ళొస్తాను అని వాష్రూమ్కి వెళ్తే వెళ్తాడు బాలు అయితే. రోహిణి అయితే నేను వెళ్ళొస్తానే, పార్లర్లో ఇద్దరు లేకపోతే పని జరగదు కదా అని అంటూ ఉంటుంది విద్య. అవునవును నువ్వు త్వరగా వెళ్ళు, ఈరోజు రోహిణి పార్లర్కి రాదు, నువ్వే చూసుకో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అది నేను మేనేజ్ చేస్తానులే, ఇదన్నా కొంచెం నువ్వు నిలబెట్టుకో, దీన్నన్నా కూడా నిలబెట్టుకొని మా రోహిణిని టెన్షన్ పడకుండా బాగా చూసుకో అని విద్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీ ఫ్రెండ్ కూడా బాలుగాడిలాగే తయారయ్యింది అని తిట్టుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంతలో ఇక శృతి వాళ్ళమ్మ శోభ అయితే సోఫా చూపించమని అడుగుతుంది. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇద్దరు కూడా సోఫాని చూపించడానికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సోఫాలో మంచి ఖరీదైనవి కాస్ట్లీ అయినవి కావాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని అంటూ ఉంటుంది శృతి వాళ్ళ అమ్మ అయితే. అప్పుడే ఇక శృతి వాళ్ళమ్మ అలా అనడంతో అంటూ ఉంటుంది ప్రభావతి, చూసావా కామాక్షి, ఎంత ఖరీదైనా పర్వాలేదట, అని అంటూ ఉంటుంది కామాక్షితో. ఎంతున్నా డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళే అలా ఖరీదైన వస్తువులే కొంటారు. మా మనోజ్ గాడు మొదటి బోని ఇలా ఖరీదైన వస్తువుతోనే జరుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కామాక్షి అయితే నీకులాగా మురిసిపోయే వాళ్ళు ఇలా ఉంటే అలాంటి వాళ్ళు అలాగే చెలరేగిపోతారు. నిజంగానే ఆవిడ కొంటుందంటావా వదిన అని కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఆవిడ గురించి ఏమనుకున్నావు, తను ఖచ్చితంగా కొంటుంది. అవును, ఇంతకీ నువ్వేం కొంటున్నావు అని అడుగుతూ ఉంటుంది కామాక్షిని ప్రభావతి. మా ఇంట్లో అన్నీ ఉన్నాయి, నాకేమీ అవసరం లేదు అని కామాక్షి అయితే ప్రభావతికి సమాధానం. మనోజ్ ఒక కాస్ట్లీ సోఫానైతే చూపిస్తాడు శోభాకి. ఇది నాకు చాలా బాగా నచ్చింది, ఎంత అవుతుంది అని అడుగుతూ ఉంటుంది. ఎంతో కాదు పిన్ని, just one lakh fifty thousand మాత్రమే అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. సరే ఇది నేను తీసుకుంటాను అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక చూసావా కామాక్షి, లక్ష యాభై వేలు పెట్టి శోభ కొంది అంటే అసలు కోటీశ్వర్లు రేంజు ఇలాగే ఉంటుందేమో అని అంటూ ఉంటుంది. ఇంతలో ఇక మీనా అయితే మిక్సీ తీసుకొని వస్తూ ఉంటుంది. నువ్వేం కొన్నావే అని అడుగుతూ ఉంటే మిక్సీ కొన్నానత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. అయినా మిక్సీ కొనడం ఏంటి, మనోజ్ షాపులో ఇంత చీపు వస్తువు కొనడం ఏంటి అని అంటూ ఉంటే అక్కడ చూడు శృతి వాళ్ళమ్మ లక్ష యాభై వేలు పెట్టి సోఫా కొంది అని అనగానే అప్పుడే ఇక కామాక్షి అయితే అవును మరి శృతి వాళ్ళ అమ్మ అయితే కోటీశ్వరరాలు కాబట్టి లక్ష యాభై వేలు పెట్టి సోఫా కంది. బాలు వాళ్ళ అమ్మ అలా కోటీశ్వరరాలు కాదు కదా, అందుకనే మిక్సీ కొంది అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక అది విని ఇక ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అవునత్త బాగా చెప్పావు, శృతి వాళ్ళమ్మ కోటీశ్వరరాలు, మా అమ్మ లక్షావతి కూడా కాదు, అందుకని మేము ఇంత చీప్ అయినా మిక్సీ కొన్నాము అని అంటూ ఉంటే అయినా ఇంట్లో ఒక మిక్సీ ఉంది కదా, మళ్ళీ మిక్సీ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి మీనాని. అది రవి బాగు చేసిస్తేనే పనవుతుంది, లేకపోతే పాడైపోయింది అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఎంతైనా కోటీశ్వర్లు అవ్వాలంటే అదృష్టం ఉండాలి, అందుకని ఎవరి అదృష్టం ఎవరికి వస్తుంది. శృతి వాళ్ళమ్మ కోటీశ్వరాలు కాబట్టి అంత ఖరీదైన వస్తువు కొంది. ఈ మీనా పుట్టింటి నుంచి ఏం తెచ్చింది, అలాగే మీనా తెచ్చింది ఏమీ కూడా లేదు కదా. వాళ్ళ పుట్టింటి వాళ్ళు తినడానికి తప్ప పెట్టడానికి పనిచేయరు అని అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే ఏంటి పెద్ద గొప్పగా చెప్తున్నావు, మరి మీ పార్లలమ్మ అదే మీ ముద్దుల కోడలు ఏం చేసింది, పార్లర్ని అమ్మాయి లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే నోరు ముయ్యిరా, అయినా మీనా చేతుల మీదుగా మావాడికి బోని ఏంటి, మనోజ్కి కోటీశ్వరాలు చేతిలో బోని అవ్వాలి, ఇలా పూలు అమ్ముకునే దా దాని చేతిలో కాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. రే బాలు, కుక్క తోకని వంకర తీయగలమా? అలాగే కోతి మూతికి ఉన్న రంగుని మార్చగలమా? అలాగే మీ అమ్మ బుద్ధి కూడా ఎప్పుడూ కూడా మారదులే, మీ అమ్మ ఇలాగే చెప్తూ ఉంటుంది. పద గొడవలెందుకులే, ముందు అక్కడికి వెళ్దాము అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అందరూ కూడా వస్తారు. మీనా అయితే శృతిని అడుగుతూ ఉంటుంది. శృతి నువ్వేం కొన్నావని అడుగుతూ ఉంటుంది మీనా. నేను హెయిర్ డ్రయర్ కొన్నాను అని అనగానే అప్పుడే ఇక అవునా, నేనేమో మిక్సీ తీసుకున్నాను అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అదేంటి అంత చిన్నది వస్తువు కొన్నావు అని అనగానే నేను మా అమ్మలాగా రిచ్ కాదు కదా, అందుకని చిన్న వస్తువు చాలు నాకు అని అంటూ ఉంటుంది. శృతి అయితే వదిన గారు మీ చేతుల మీదుగానే బోనీ చెయ్యండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునంటీ, లక్షన్నర పెట్టి సోఫా కొన్నారు, మీకన్నా మంచి బోని ఇంకేమీ ఉండదు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యం అయితే మీనాతో దానికి నేను డబ్బులు ఇస్తాను, నువ్వు అవసరం లేదులేమ్మా, ఇంట్లోకే కదా కొన్నది అని అంటూ ఉంటాడు సత్యం. లేదులే నాన్న నేను ఇస్తాను అని అంటూ ఉంటాడు బాలు. రే నీ దగ్గర ఏమన్నా డబ్బులు తీసుకోడని అనుకుంటున్నావేమో అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే ఊరికినే వచ్చింది, మాకు ఎప్పటికీ కూడా అవసరం లేదులేండి అని అంటూ మీనా కూడా సమాధానం చెప్తుంది. భలే చెప్పావు మీనా అని కామాక్షి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే శోభ అయితే డబ్బులు తీసి మనోజ్ చేతిలో పెడుతుంది. ఇక మనోజ్ బిల్లు రాసిస్తాడు. ఇక మనోజ్ అయితే లక్షలు చూసి సంబరపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రే ఆ లక్షలు కూడా మింగేకిరా అని బాలు అయితే అంటూ ఉంటాడు మనోజ్తో. తర్వాత ఇక సత్యం అయితే పక్కకి తీసుకువచ్చి ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు. అసలు నువ్వు ఎప్పటికీ మారవా? ఇన్ని రోజులు నీలో కొంచెం అన్నా మార్పు వస్తుందేమో అని ఆశపడ్డాను, ఇక నీలో మార్పు రాదని నాకు అర్థమైపోయింది. ఎందుకు నువ్వు ఇలా చేశావు? నువ్వు కోటీశ్వర్ని డబ్బుని చూసి మనుషులకి విలువనిస్తున్నావు, లేకపోతే నీకు మనుషులంటే విలువే లేదు, వాళ్ళ స్థాయిని డబ్బు పెట్టే తూస్తున్నావు. అలాగే బిచ్చగాడు బొచ్చులో కూడా డబ్బు ఉంటుంది, అలాగని వాళ్ళ స్థాయి ఎక్కువ అవుతుందా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. సత్యమైతే అసలేంటి మీరు, నేనేం చేశానని ఎందుకు మీరు ఇలా అరుస్తున్నారు నా మీద ఇంట్లో అరిసినట్టు అని అడుగుతూ ఉంటుంది.
ప్రభావతి అయితే అసలు మీనా వాళ్ళ అమ్మని ఎందుకు పిలవలేదు అని అనగానే, మీనా వాళ్ళ అమ్మని నేను పిలవలేదంటే వాళ్ళేమి కోటీశ్వర్లా, ఇక్కడ వస్తువులు వాళ్ళేమన్నా కొంటారా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అయినా కోటీశ్వర్లు అవ్వాలంటే అదృష్టం ఉండాలి, ఎప్పుడో రాసి పెట్టుండాలి, కొంతమందికి అదేమీ ఉండదు అని అంటూ ఉంటే, నువ్వు ఇంటి కోడల్ని అందరి ముందు అవమానిస్తున్నావు, మన స్థాయిని తగ్గించి నన్ను కూడా నువ్వు అవమానిస్తున్నావు, ఇంకెప్పుడు నీ బుద్ధి మార్చుకుంటావు? మనోజ్ గారిని చిన్నప్పటి నుంచి వెనకేసుకొని వచ్చావు, ప్రతిదీ కూడా వాడికే నువ్వు అన్నీ కూడా సపర్యలు చేసేదానివి. అయినా ఒక కడుపున పుట్టిన బిడ్డల్ని ఆ తల్లే వేరుగా చూస్తుండం నిన్నే చూస్తున్నట్టున్నాను నేను. బాలు ఏం చేశాడని ఎందుకు బాలుని నువ్వు అంతలా కొడుకు కాకుండా చూస్తున్నావు? మనోజుకి నువ్వు పెట్టిన గారమే ఇన్ని రోజులు వాడు పైకి రాకుండా చేసింది. వాడు చేసిన తప్పులు అన్నీ కూడా వెనకేసుకొచ్చావు కదా, మరి వాడు చేసిన తప్పులన్నీ వెనకేసుకొచ్చి వాణ్ణి నువ్వు పెంచి గారాబంగా చూసుకున్నావు. వాడి కోసం నువ్వు అంతలా కష్టపడుతున్నా వాడు మాత్రం నీకు ఏం విలువనిచ్చాడో? కనీసం బోనీ చెయ్యమ్మా నీ చేతుల మీదుగా నా క్షేమాన్ని కోరుకునేదానివి అని నీ చేతేమన్నా బోనీ చేయించుకున్నాడా? లేదు అత్తయ్య గారు బోనీ చెయ్యండి మీ చేతులు మంచి అని మీ కూడా ఏమన్నా నిన్ను కొనుక్కోమని చెప్పిందా? కానీ వాళ్ళ గురించే తప్పించిపోతున్నావు చూడు. డబ్బుంటేనేమో వదిని గారని, డబ్బు లేకపోతేనేమో నువ్వు అసలు పనికిరాని దానివని. ఇలాంటి మనుషులు ప్రవర్తించే తీరు కాదు, ఇంకెప్పుడు మారుతావు నువ్వు అని అంటూ సత్యమైతే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. అసలు ఎందుకైనా ఊరికనే రైరేమనిపోతున్నారు, నేను చేసిన దాంట్లో తప్పేముందని ప్రభావతి తనను తానే సమర్థించుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక మనోజ్ అయితే డబ్బులు లెక్క పెడుతూ ఉంటే రోహిణి మనోజ్ని అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు రోహిణిని మనోజ్ అయితే. వందకి రెండు వందలకి నన్ను అత్తయ్యనే అడిగే మనోజ్ ఈరోజు డబ్బులు లెక్క పెడుతూ ఉంటే చూడ్డానికి చాలా బాగుంది. ఈరోజు నీ గురించి నవ్వుకునే వాళ్ళు నోరు మూసుకునే రోజుని నువ్వు తీసుకురావాలి. ఈ ఫర్నిచర్ షాపుని పైకి తీసుకువచ్చి అందరి నోళ్ళు నువ్వు మూయించాలి. నీ గురించి నవ్వుకోవడానికి మరో ఛాన్స్ నువ్వు ఇవ్వకూడదు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. నా తెలివితేటలతో ఈ ఫర్నిచర్ షాపుని ఏ రేంజ్కి తీసుకువెళ్తానో నువ్వే చూడు. అయినా ఈ క్రెడిట్ అంతా నీకే రోహిణి, నువ్వే డబ్బులన్నీ ఇంట్లో ఇచ్చేద్దామంటే మీ నాన్న పంపించాడని అబద్ధం చెప్పి నా చేత ఈ షాపు ఓపెనింగ్ చేయించావు. ఈ క్రెడిట్ అంతా కూడా నీకే అని రోహిణిని పొగుడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడే పనిచేస్తున్న స్టాఫ్ అయితే వస్తారు. ఇక పనిచేస్తున్న స్టాఫ్ వచ్చి ఏంటి సార్ పిలిచారు అని అడుగుతూ ఉంటారు. పిలిచింది ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడానికే అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అందరూ కూడా ఏంటి సార్ ఎందుకు మమ్మల్ని తీసేస్తున్నారు అని అడుగుతూ ఉంటారు. మీరు ముసలోళ్ళు అయిపోయారు, మాకు యంగ్ బ్లడ్ కావాలి, అందుకనే స్టాఫ్ అందరినీ తీసేస్తున్నాను అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు మనోజ్ అయితే. రోహిణి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా తరువాత ఇక ఇంటికి సోఫాని పంపిస్తాడు సురేంద్ర అయితే. ఈ సోఫా ఎవరికి అని బయట ఉన్న బాలు అడుగుతూ ఉంటాడు. సురేంద్ర గారు పంపించారు అని అతను చెప్పడంతో వెంటనే శృతి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి మీరు పంపించిన సోఫాని నేను వెనక్కి పంపించేస్తున్నాను, మాకు అవసరం లేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక శోభ అయితే ఆ సోఫాని రిటర్న్ ఇచ్చేయడానికి ఫర్నిచర్ షాప్కి అయితే వెళ్తుంది. మీ సోఫాని మీకు రిటర్న్ ఇచ్చేస్తున్నాను అని మనోజ్కి షాక్ ఇస్తుంది. తర్వాత ఇక మనోజ్ ఇంటికి వచ్చి నువ్వెందుకు అసలు ఆ సోఫాని వెనక్కి ఇచ్చేసావో అని అడుగుతూ ఉంటుంది రోహిణి కూడా. అది మన ఇంట్లోకి రావడం ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మా అమ్మ నా కోసం పంపించింది, దాంట్లో తప్పేముంది అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది. ఈరోజు నాకు షాపులో ఎంత అవమానం జరిగిందో తెలుసా నీ వల్ల అని తిడుతూ ఉంటాడు బాలుని మనోజ్ అయితే. అప్పుడే ఇక అందరూ కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి ఆ సోఫాని పంపించినందుకు మరి సత్యం ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.